జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముడు శబరిమల నుంచి వచ్చాక పూజ అయితే పెట్టాడండి. ఇక నన్ను కూడా రమ్మన్నాడు పొంగల్ చేసి పూజ చేయడానికి, అందుకని మేము వెళ్ళామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆ వీడియో పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సిందండి, కొంచెం బిజీగా ఉండి కుదరక నేను ఈ వీడియో పోస్ట్ చేయలేకపోయాను. శబరిమల నుంచి వస్తూ వస్తూ ఈ విధంగా ప్రసాదాలు అయితే తీసుకొచ్చాడు. ప్రసాదాలు తీసుకొచ్చారు. వచ్చాక ఇక పూజ అయితే స్టార్ట్ చేసామండి. కొంచెం అయితే పొంగలి, కొంచెం పులిహోర చేసుకున్నాం ఇంట్లో. పొంగలి పులిహోర వచ్చేసి మాకు, మా చెల్లి వాళ్ళకి, అలాగే అమ్మ వాళ్ళకి సరిపోయేంతగా వండుకున్నాము. ఎక్కువేం ప్రిపేర్ చేయలేదు. అలాగే ప్రసాదం డబ్బాలు అయితే అందరికీ ఇద్దామని తెచ్చారండి మా తమ్ముడు. ఇంటి దగ్గర ప్రసాదాలు పంచుదామని, అలాగే తెలిసిన వాళ్ళకైతే ఒక్కొక్క డబ్బా ఇచ్చేద్దామని తెచ్చారు. వాటితో పాటు దారాలు కూడా తెచ్చారండి చేతికి కట్టుకోవడానికి. ఇదిగోండి పూజ అయితే ఈ విధంగా చేశారు. మా తమ్ముడే డెకరేషన్ చేశారండి. అంటే ఎర్లీ మార్నింగ్ పూజ పెట్టేశారు. ఇంకా సో నేనైతే కొంచెం లేట్గా వచ్చేసరికి మా తమ్ముడే అన్నీ ఇలా డెకరేటివ్గా అయితే పెట్టాడు. ఈ విధంగా పెట్టొచ్చా అంటే పెట్టొచ్చక్క, నేను చూశాను వేరే వాళ్ళ ఇంట్లో అన్నాడు. సరేనని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాడండి మా తమ్ముడే. ఇంకా తనే అంతా పూజ అంతా కంప్లీట్ చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాక మా తమ్ముడు పూజలు కూడా బాగా నేర్చుకున్నాడండి. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని బేసిక్స్ నేర్చుకోవాలి తను కూడా. అంతకుముందు మా డాడీ 3 సార్లు మాల వేసుకున్నారండి. అప్పుడు మాల వేసుకున్నప్పుడు మా తమ్ముడు కూడా వెళ్ళారు శబరిమల యాత్రకి. అప్పుడు 15 డేస్ యాత్ర, 15 రోజుల యాత్రకైతే వెళ్ళారు అందరూ చాలామంది. ఇంకా ఇప్పుడైతే మా తమ్ముడు ఒక్కడే మాలేసుకున్నాడండి. మా డాడీకి అయితే వేసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఇంక ఈ వయసులో మాల అనేది అంత సేఫ్ కాదు అని వేసుకోలేదు, అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల. ఇదిగోండి ప్రసాదం అయితే తీశారు. ఇక ఫస్ట్ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఒక ప్రసాదం డబ్బా ఓపెన్ చేసేసి స్వామివారికి ప్రసాదం అయితే ఆరగింపు పెట్టేసి ఇంకా మేమందరం తిన్నామండి. ఇక తర్వాత పూజ అయిపోయాక ఒకళ్ళమ్మటొకళ్ళు స్వామివారికి నమస్కారం అయితే చేసుకున్నాము. మా హస్బెండ్, తర్వాత మా అమ్మ, అలాగే నేను. పూజ అయితే మా తమ్ముడు చేసేసారు. ఇక మేమైతే స్వామివారి పాదాల దగ్గర పూలు అయితే వేసి ఊరికే నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇక చేసిన పొంగళ్ళు ప్రసాదాలన్నీ స్వామివారి దగ్గర పెట్టేసి ఇంకా మా తమ్ముడు హారతి కూడా ఇచ్చేశారు కదా. ఇక ఇప్పుడు మాల తీసే కార్యక్రమం అండి. మాల అయితే ఇంటి మొదటిసారి వేసుకున్న మాల ఇట్లా తల్లి చేతుల మీదుగా తీస్తారంట. అందుకని మా అమ్మగారు అయితే ఇలా మాల అయితే తీసి పెడుతున్నారు.
మా డాడీ వేసుకున్నప్పుడు కూడా అలాగే మా నాయనమ్మ చేత తీయించుకున్నారు. మూడోసారి వేసుకున్న మాల అయితే మాత్రం గుళ్ళో తీశారండి. ఇక గుళ్ళోనే ఉండిపోయాయి. ఇదిగోండి ప్రసాదాలు అయితే సిద్ధం చేస్తున్నారండి. ఇక పంచడమే. బాయ్ అండి.